దేవుని నామానికి వందనాలండి. క్రీస్తు యేసుని మినిస్ట్రీస్ స్త్రీల భాషలో ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున స్త్రీల వాక్య గ్రూపు స్టార్ట్ చేసే యానివర్సరీ అండి. ఇది స్టార్ట్ 2015 నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. అయితే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, భోజనాలు పెట్టడం అని, ఇంకా దుప్పట్లు ఇవ్వడం అని చాలా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు 2015 నుంచి. అయితే ఈరోజు గ్రూప్ యానివర్సరీ కనుక ఈరోజు కూడా దుప్పట్లు, యాపిల్స్కాయ, దానిమ్మ, బత్తాకాయ ఈ మూడు పంచిపెట్టాలని అయితే గ్రూప్ వాళ్ళు అందరూ సాయం చేశారు. సాయం చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అయితే ఈ రోజున గ్రూప్ యానివర్సరీ కాబట్టి చిన్న కేక్ కటింగ్ చేసి ఇక్కడ ఉన్నారు కదండి చాలామంది, ఒక 40 మందికి అయితే దుప్పట్లు, ఫ్రూట్స్ పంచిపెట్టడం జరుగుతుందండి ఈరోజు. అయితే వీళ్ళ సమక్షంలో కేక్ కట్ చేసి దేవుణ్ణి మహిమపరిచేలా దేవుడు ఈ కార్యక్రమాన్ని చూసి దీవించి ఆశీర్వదించి ఎవరైతే సాయం చేశారో వాళ్ళందరికీ దేవుడు తోడుగా ఉండేలా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి.
తర్వాత ఫోటో డిలీట్ చేసేయ్. తర్వాత ఫోటో డిలీట్ చేసేయ్. ఏమవదు.
ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
చేతి మీద పంపలేక.
హల్లెలూయా, హల్లెలూయా.
కేక్ తీయాలా?
మొత్తం వస్తే తీసే. పర్లేదు, ఏమవ్వదు. ఏ నువ్వు నుంచోవచ్చు కదా.
Wish you happy day, wish you happy day.
ఆ.